Welcome back to Bharat tractor vlogs. అసలు అనుకోకుండా అయితే బండి దిగబడ్డది. ఇట్లా దిగబడుతుందని అసలు అనుకోలేదు. దిగబడితే ఎట్లా దిగబడాలి, టైర్లు తోడుకుంటే దిగబడాలి. ఇది ఎట్లా అంటే బొందలాగా ఉంది. బొందలాగా ఉండడం వలన అది ఒక్కసారి అల్లకి వెళ్ళిపోయింది. మీరే చూడండి అది ఎట్లా దిగబడ్డదో మీరే చూడండి. అసలు లోతు అనేది ఎట్లా పోయిందో చూడండి. ఒక్కసారి బావిలో దూకినట్టుగా పోయింది. సగం టైర్ దాకా పోయింది, అది మళ్ళీ ఇసుక దాకా పోయింది.
ఇక మనోడైతే ట్రై చేస్తాడు, అది వెనక్కి ముందు అయితే బండిని కొడతాడు. ఏమైతే చూద్దాం.
తోడుతుంది మళ్ళా.
సేమ్ ఇదే ప్లేస్ నిన్న కూడా అల్లనే బండి దిగబడ్డది, అనుకోకుండా ఇది కూడా దిగబడ్డది.
అటు ఇటు లాగేయడం వలన అది ఇంకా తోడుతుంది కానీ వెనక్కి ముందుకైతే కదలట్లేదు.
కాకపోతే అది టూ వీల్ కాబట్టి రాలేదు, ఇది ఫోర్ వీల్గా వచ్చే ఛాన్స్ అవుతుంది. టూ వీల్కి ఫోర్ వీల్కి చాలా డిఫరెన్స్ ఉంది. టూ వీల్ అయితే ఇంజన్ టైర్లు ఒకటే తిరుగుతాయి, అదే ఫోర్ వీల్ అయితే నాలుగు టైర్లు తిరుగుతాయి. అందుకే పట్టుబడుతుంది, దిగబడే ఛాన్స్ ఎక్కువ ఇయ్యదు అసలు బండికి.
అసలు కింద బాడీ లెవెల్ పోయింది, కింద బాడీయే అనింది. ట్రాక్టర్ డ్రైవర్ల పరిస్థితి ఇట్లుంటుంది, అది ఎప్పుడు దిగబడేది చెప్పలేము. దిగబడ్డది అనుకో అది ఇంకొక బండి తేవాలి, అది బండి గుంజాలి, అది పెద్ద టాస్క్ అది.
దీంట్లో మైనస్ పాయింట్ ఏంటంటే ఫస్ట్ ఆ టైర్లు బటన్ లేవు, బటన్ తక్కువ ఉన్నాయి, అందువలన దిగబడ్డది అది, లేకపోతే దిగబడకపోదు. బటన్ లేనందుకు ఆ టైర్లు తిరుగుతాను.
బర్రెలు బర్రెలు తప్పితే ఏం లేదు అసలు ఇలా. మీరు బావిందా అంటారు, బావి ఎక్కడ అసలు? బావి అసలు ఎంకలు చేయలే మచ్చా.
మా అన్ననైతే బండి తీసుకొని రమ్మన్నాం, బండి అయితే తీసుకొని వస్తా అన్నాడు. కాకపోతే అంతలోకి మేము ట్రై చేద్దాం అన్నట్టు గడ్డి మోపులు వేసి ట్రై చేసినాం. అటు ఇటు కొట్టుకొని కొట్టుకొని
రా ఒకటి పట్టిరా, రొమ్మెత్తి పెట్టిరా, దండెత్తి కొట్టరా రా రా. ఒకటి పట్టిరా, రొమ్మెత్తి పెట్టిరా, దండెత్తి కొట్టరా రా రా రా. ఆది జ్వాల అనంత జ్వాల వైర జ్వాల వీర జ్వాల దైవ జ్వాల దావాగ్ని జ్వాల జీవ జ్వాల ప్రాణ జ్వాల.
సుడిగాలులు వడగాలులు విసిరను విలయం, పిడుగాగని జడివానలు జల్లెను ప్రళయం. ఆకాశం పాతాళం మింగేలా చూస్తున్నా వణికించి నిలబడినోళ్ళం. పడబాకుల ఒడిలో పడి పెరిగిన వాళ్ళం, జఠరాగ్నుల గడి లోపల నలిగిన వాళ్ళం. పంచాగ్నుల కోరలతో మన పంచ ప్రాణాలే పోరాడి గెలిచిన వాళ్ళం.
చాలా ఇబ్బంది పెట్టింది. కాకపోతే టూ వీల్ అయితే మ్యాక్సిమం వెళ్ళకపోవు, ఫోర్ వీల్ మ్యాక్సిమం బండి లేకుంటేనే ఎలా తీసిండు. అటు ఇటు కొట్టుకొని కొట్టుకొని అయితే వచ్చింది. అదే టూ వీల్ అయితే వెళ్ళకపోవు, వేరే బండి రావాల్సి వచ్చింది. ఎట్లా వచ్చిందో చూడండి. Bharat tractor vlogs, subscribe, like, share. ఫైనల్గా అయితే దిగబడ్డ బండి బయటకు వచ్చింది. బండి లేకుంటేనే మనోడు బండి ఎలా తీసిండు. Kubota four wheel.